Hi hello welcome to my inti ruchulu only vegetarian. ఈరోజు హెల్తీగా పిల్లలకు స్నాక్స్ బాక్స్లోకి పెట్టడానికి ఒక మంచి టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. రాగి పిండితో ఇలా జంతికలు చేసుకుంటే కనుక చాలా హెల్తీ రెసిపీ అనవచ్చు. అలాగే పిల్లలకు కూడా స్నాక్స్ బాక్స్లోకి పెట్టి ఇవ్వచ్చు. మనం టీ టైంలో స్నాక్స్గా అయినా తినవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్తో టేస్టీగా క్రిస్పీగా గుల్లగా ఈ రాగి పిండి మురుకుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక రెండు కప్పుల వరకు రాగి పిండిని వేసుకోవాలి. నేను నార్మల్ మార్కెట్లో దొరికే రాగి పిండితోనే ఈ మురుకులు చేస్తున్నాను. చూసారు కదండి, ఇలా రెండు కప్పుల వరకు రాగి పిండిని వేసుకోవాలి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మిగతా ఇంగ్రీడియంట్స్ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వరకు వేపుడు శనగపప్పు పొడాన్ని వేసుకోవాలి. నార్మల్గా మనం చట్నీస్ అవి చేసుకుంటూ ఉంటాం కదా వేపుడు శనగపప్పు, ఆ పప్పును మిక్సీ జార్లో వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకి ఈ పౌడర్ రెడీ అవుతుంది. తర్వాత త్రీ టీ స్పూన్స్ వరకు నువ్వుపప్పును వేసుకోవాలి. అలాగే ఒక టూ టీ స్పూన్స్ వరకు వాముని ఇలా అరచేతిలో వేసుకుని నలిపి వేసుకుంటే కనుక ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇలా నువ్వుపప్పు వాము వేసుకోవడం వల్ల జంతికలు కమ్మగా ఉంటాయి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుని వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ సాఫ్ట్గా ఉండకూడదు. సెమీ సాఫ్ట్గా ఈ పిండిని కలుపుకోవాలి. మనం నార్మల్గా జంతికలు వేసుకోవడానికి పిండిని ఎలా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. వాటర్ చూసుకుని పోసుకుంది, కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ ఏమీ వేడి నీళ్ళు వేయట్లేదు, నేను నార్మల్ వాటర్నే వేస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్ పోసుకుని ఈ పిండిని ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరీ పలచగా కాకుండా ఈ విధంగా పిండి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని నానబెట్టిన అవసరం లేదు, డైరెక్ట్గా ఇంకా జంతికల్లాగా వేసేసుకుందాము. చూసారు కదండి ఎంత చక్కగా పిండి ముద్ద అన్నది రెడీ అయిందో. ఇప్పుడు ఇవి జంతికల్లా వేసుకోవడానికి ఇలా జంతికలు గొట్టాన్ని తీసుకోవాలి. నేనైతే ఇలా మూడు రంధ్రాలు ఉన్న ఈ రేకును పెట్టుకున్నాను. ఇప్పుడు లోపల అలాగే పైన స్టాండ్కి కూడా మనం శుభ్రంగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. నూనె రాసుకోవడంలో పిండి ఈ గొట్టానికి అంటుకోకుండా వస్తుంది. ఇప్పుడు దీనికి సరిపడినంత పిండిని కూడా ఇలా గొట్టంలో పెట్టేసుకున్న తర్వాత మనం జంతికల్లాగా వత్తేసుకోవాలి. డైరెక్ట్ నూనెలో వేసుకోవడానికి భయము అనుకుంటే కనుక ఇలా ఒక కవర్ని తీసుకుని ఈ కవర్కి కూడా ఆయిల్ని అప్లై చేసుకుని మనం జంతికల్లాగా నొక్కేసుకుని అప్పుడు హీట్ అయిన ఆయిల్లో వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, జంతికలు మీకు నచ్చిన సైజులో వత్తుకోవచ్చు. నేనైతే ఇలా చిన్న చిన్నవే చేస్తున్నాను, ఎందుకంటే పిల్లలకు స్నాక్స్ బాక్స్లు ఇవ్వడానికి బాగుంటుందని.
ఇప్పుడు ఇలా వేసుకున్న ఈ జంతికలు మనం ఒక్కొక్కటి తీసి నూనెలో వేసేసుకోవచ్చు. మనం కవర్కి ఆయిల్ రాసుకున్నాం కాబట్టి ఈజీగానే ఊడొచ్చేస్తాయి. చూడండి ఎంత చక్కగా ఊడొచ్చేసాయో. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో చూద్దాము. చూడండి, చిన్న పిండి ముద్ద వేసి చూస్తే మనకు ఆయిల్ హీట్ అయిందో లేదో తెలుస్తుంది. ఇలా వెంటనే పైకి తేలుతూ వస్తే కనుక మనకు ఆయిల్ చక్కగా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ జంతికలు నొక్కుకున్నవి ఒక్కొక్కటి ఇలా చేతితో తీసేసుకుని ఈ ఆయిల్లోకి వేసేసుకోవడమే. అలాగే ఈ జంతికలు ఆయిల్కి సరిపడినన్ని ఇలా వేసుకున్న తర్వాత ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ లో ఫ్లేమ్ పెట్టేసినా కూడా జంతికలు ఫ్రై అవ్వవు, అలాగే నూనెను బాగా పీల్చేస్తాయి. ఇలా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే కనుక అస్సలు ఆయిల్ పీల్చుకోవు. చూసారు కదండి, ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి తిప్పుకున్నాను. అలాగే ఈ జంతికలు కొంచెం ఇలా బ్లాక్ కలర్లోనే ఉంటాయి కాబట్టి ఫ్రై అయినాయో లేదో తెలియాలి అంటే మనకు ఇలా పైన బుడగల్లా వస్తున్నాయి కదా, అవి పూర్తిగా తగ్గిపోతే కనుక మనకు ఈ జంతికలు ఫ్రై అయిపోయినట్టే. ఆ విధంగా మీరు అన్ని జంతికలను కూడా ఈ విధంగా ఫ్రై చేసేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా బుడగలు తగ్గాయి. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లారిన తర్వాత స్టోర్ చేసుకుందాము. ఈ ఒకవేళ మీకు డైరెక్ట్ ఆయిల్లోనే వేసేసుకోవాలి అంటే కనుక ఈ విధంగా డైరెక్ట్ జంతికలను ఆయిల్లోకి ఇలా మనం ప్రెస్ చేసేసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే ఆ విధంగా ఈ పిండిని అంతటినీ కూడా ఇలా జంతికల్లాగా వత్తేసుకోండి. నేనైతే రెండు విధాలుగా కూడా ఈ జంతికల్ని ప్రిపేర్ చేశాను. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఈ హెల్దీ జంతికల్ని మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో పెట్టేసుకుని స్టోర్ చేసుకుంటే మనకు ఒక ఫిఫ్టీన్ డేస్ పాటు స్టోర్ ఉంటాయి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. చూడండి ఎంత గుల్లగా క్రిస్పీగా ఉన్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం నువ్వుపప్పు కూడా వేసుకున్నాం కాబట్టి చాలా కమ్మగా ఉంటాయి. అలాగే ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోవు. మీరు ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.